చాలా బాగుంది మెటీరియల్, కానీ ఇప్పుడు బాగా స్టైలిష్గా ఉంటుంది కట్టుకుంటే కూడా.
బ్లౌజ్ కూడా చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి.
ఓకే,
ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్టీగా ఉంది.
కాపర్ వీవింగ్ లాగా, కానీ ఇదంతా ప్రింట్లోనే బాగా వచ్చిందండి.
ఇది మళ్ళీ చాలా స్ట్రాంగ్ ఇచ్చారండి. తీసుకున్నాక పోతుందని డౌట్ ఉన్న వాళ్ళకి నేను క్లారిటీ ఇస్తున్నాను.
ఈ విధంగా మనకి లైన్స్ లాగా ఒక వీవింగ్ ఇచ్చి ఇక్కడ బార్డర్లో ప్రింట్ తోటి హైలైట్ చేశారు. యాక్చువల్లీ గ్రాండ్ లుక్ ఉందండి. వస్తున్న ట్రెండీ అప్డేట్స్లో ఒక మంచి డిజైన్ అని చెప్పొచ్చు.
చాలా హైలైట్గా చేసేసారు ఇలాగా.
వావ్, అంటే మంచి హ్యాండ్లూమ్ లుక్ వచ్చింది కదా.
మంచి హ్యాండ్లూమ్ శారీ ప్లస్ మనకి ఏంటంటే బాగా ట్రెడిషనల్గా కనిపిస్తాం ఇది వేర్ చేసినప్పుడు. మనం ఇస్తున్న బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకి బ్లౌజ్ కూడా వచ్చేసి ఇలా వస్తుంది. కాంట్రాస్ట్లో చాలా బాగుంటుంది పళ్ళు. అండ్ ఓవరాల్ శారీ కూడా మనకి మొత్తం ఇలానే ఉంటుంది.
ఓకే
Very rich and elegant look వస్తుంది. అంటే లైట్ కలర్స్ హడావిడి లేకుండా సింపుల్గా ఉండాలి అని వేర్ చేస్తారు కదా.
ఓకే, లాంగ్ ఫ్రాక్ చేయొచ్చు, శారీ లాగే వాడచ్చు. ఎంత సూపర్ కలర్ కాంబినేషన్ అండి.
మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో ఇవ్వబట్టి చాలా హైలైట్ అవుతుంది వేర్ చేస్తే కూడా.
ఓకే, హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు మనం సంధ్య గారి న్యూగా ఓపెన్ చేసిన స్టోర్ అండి, సికరాస్ కలెక్షన్స్. ప్రీవియస్గా చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చున్నాను తన దగ్గర నుంచి. ఎప్పటి నుంచో ఇంట్లో నుంచే సేల్ చేస్తుంది. తనైతే రీసెంట్గా స్టోర్ కూడా ఓపెన్ చేస్తుందండి ఓల్డ్ అల్వాల్లో. షాప్ యొక్క అడ్రస్ లొకేషన్ తను చెప్తారు, నేను డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను. యాజ్ యూజువల్ మీరు ఇవన్నీ కూడా ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు, షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. సో తన షాప్ ఓపెనింగ్ సందర్భంగా మనందరికీ the best prices మీద, అంటే చాలా లో మార్జిన్తో సేల్ చేస్తారు. దాని మీద మళ్ళీ ఫైవ్ పర్సెంట్ అడిషనల్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారండి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసుకొని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్లో ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ లొకేషన్స్లో ఉన్న వాళ్ళు డెఫినెట్గా స్టోర్ని కూడా ఒకసారి విజిట్ చేసి చూడండి. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో లో బడ్జెట్ శారీస్లో మీకు మంచి మంచి వెరైటీస్ అయితే తన దగ్గర అవైలబుల్ ఉంటాయి. వెడ్డింగ్ సీజన్ ఉంది కదా, సో వెడ్డింగ్ గెస్ట్గా అటెండ్ చేయడానికి కానీ పెట్టుబడులకి కానీ మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇదైతే బాక్స్ ఐటమ్ అండి, వెంకటగిరి పట్టు అంటారు. అంటే మీకు ఇది పదిహేను వందల రేంజ్, మళ్ళీ five percent discount, shipping free ఉంది. ఇదైతే కాస్ట్ కాస్ట్ అని చెప్పాలండి. చాలా మంచి కలర్స్ కూడా ఉన్నాయి, మెటీరియల్ చాలా బాగుంది. ఇందులో మనకి పదిహేను వందల్లో బయట దొరికేవి అవి థర్డ్ క్వాలిటీ ఉంటాయి. ఇదైతే మనకి కాపీలో ఫస్ట్ క్వాలిటీ. చాలా బాగున్నాయండి అన్ని చీరలు కూడా. సమ్మర్ ఫ్రెండ్లీ చీరలు, పెట్టుబడులు స్పెషల్ sarees, సెల్ఫ్ గిఫ్ట్ ఇచ్చుకోవడానికి కానీ మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. So let's wish wish her and collections చూద్దాం. హాయ్ సంధ్య, congratulations.
హాయ్ అండి, thank you thank you so much.
So మన షాప్ అడ్రస్ చెప్పు.
మన షాప్ వచ్చేసి ఓల్డ్ అల్వాల్ భూపతిరావు నగర్లో ఉంటుందండి. Road number ten, opposite to more ఉంటుంది. ఎవరికైనా లొకేషన్ కావాలంటే నాకు వాట్సాప్లో పింగ్ చేస్తే నేను కరెంట్ లొకేషన్ షేర్ చేస్తాను. And each and every subscribers, మనల్ని చూస్తున్న ఈచ్ అండ్ ఎవ్రీ కస్టమర్స్కి కూడా చాలా చాలా thank you అండి. ఎందుకంటే మన దగ్గర ఆన్లైన్లో ఉండి పర్చేస్ చేస్తున్నప్పుడు ప్రతిసారి నన్ను బ్లెస్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఈరోజు ఈ షాప్ పెట్టడానికి మీరు కూడా రీజన్ అయ్యారు. ఎందుకంటే ఇంట్లో ఉన్నప్పుడు చాలామంది కస్టమర్స్ షాప్ అయితే ఇంకా వచ్చి సెలెక్ట్ చేసుకొని తీసుకునే ఆప్షన్ ఉండేది మాకు.
అవును,
ఇన్కన్వీనియంట్గా ఫీల్ అవుతున్నారు. సో అందుకే మనం ఈ షాప్ పెట్టాము. ఇట్లే మనం ఆన్లైన్లో ఎంత రీజనబుల్గా ఇచ్చామో షాప్లో కూడా అదే ప్రైజెస్తో రీజనబుల్గా ఇస్తున్నాము.
సూపర్ సూపర్. షిప్పింగ్ రా?
Free shipping, always free shipping.
Free shipping. Super. ఈరోజు మనం ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ దాకా చూపిస్తున్నాం?
ఈరోజు త్రీ ఫార్టీ నైన్ నుంచి టూ థౌజండ్ ఫోర్ నైంటీ నైన్తో ఎండప్ చేస్తున్నాము.
ఓకేరా. సో వెరైటీస్ చూద్దాం.
ఈరోజు వచ్చేసి స్టార్టింగ్ కలెక్షన్ షిఫాన్లో చూస్తున్నాము. Only three forty nine free షిప్పింగ్లో వచ్చేస్తుంది.
ఓకే.
మనకి Sikhara sarees కలెక్షన్స్ అంటేనే ఆల్వేస్ బడ్జెట్ sarees ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి.
అవును.
మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓవరాల్ శారీ కూడా మనకి ఇలా ఫ్లోరల్తో ఇలా ఉంటుంది.
ఓకే. ఓకేరా. పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు అనమాట.
పళ్ళు
అంటే పర్ఫెక్ట్ పళ్ళు ఉంది, శారీ నీట్గా ఉంది, బ్లౌజ్ కూడా ఉంది. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ అండి.
only three forty nine, red colour, maroon.
Okay.
ఇది మార్బుల్ షిఫాన్.
ఓకే.
ఇందులో మీరు ఏ శారీ తీసుకున్నా three forty nine free shipping.
రోజువారీకి బాగుంటాయి కదా. Okay.
Next వచ్చేసి షిఫాన్లో డిజిటల్ వస్తుంది డైలీ వేర్లోనే.
ఓకే.
మనకి దీని ప్రైస్ వచ్చేసి only three ninety nine free shipping అండి.
Three ninety nine free shipping. Okay. ఈ ప్రింట్ బాగుంది కదా అసలు, చీర కూడా బాగుంది, ప్రింట్ కూడా బాగుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి పోల్కా డాట్స్. ఇవన్నీ రోజువారీ చీరలు. ఇంకా సమ్మర్లో కూడా ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. దీంట్లో ఎన్ని కలర్స్ వస్తాయిరా?
దీంట్లో మనకి ఇలాగ ప్యాటర్న్ మారుతూ
ఎంత బాగుందో చూడొచ్చండి అసలు, చాలా మంచి material.
only three ninety nine free shipping.
Super price అండి, మనకు ఆల్మోస్ట్ హోల్సేల్ ప్రైస్కి దగ్గరగా ఉంది. సో నెక్స్ట్ డిజైన్ చూస్తున్నాము.
నెక్స్ట్ వచ్చేసి మనం జార్జెట్లో చూస్తున్నామండి. ఫస్ట్ Sikhara sarees ఫేమస్ అయిందే జార్జెట్ వల్ల.
అవును.
మన దగ్గర జార్జెట్ చాలా బాగుంటుంది. జారా బ్రాండ్ వచ్చేస్తుందండి. మనకి బ్లౌజ్ చూస్తే ఇలా ఉంటుంది.
ఓకే.
ఓవరాల్ శారీ కూడా మనకి మొత్తం ఇలానే ఉంటుంది.
ఓకేరా.
దీనికి మనం శారీలో ఇచ్చిన బ్లౌజ్ అయినా వేర్ చేయొచ్చు, లేకపోతే బ్లాక్ కలర్ ఏదైనా కాంట్రాస్ట్ తీసుకున్నా చాలా బాగుంటుంది.
అసలు ఫ్యాబ్రిక్ చాలా మెత్తగా ఉంది కదా.
Only price four forty nine free shipping అండి. మనకి ఇందులో కలర్స్ వచ్చేసి red and black, yellow.
Okay.
మనకి బోర్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ కూడా అలానే వస్తుంది. Green, orange and pink.
Okay.
Only four forty nine free shipping.
Super ఉన్నాయండి కలర్స్ అన్నీ కూడా, రియల్లీ చాలా బాగున్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్, చాలా లైట్ వెయిట్, మెత్తగా హ్యాపీగా ఉంటుంది కట్టుకుంటే కూడా.
ఇంకొకటి ఫోర్ ఫార్టీ నైన్లో మంచి శారీ అండి. ఇవి చూస్తుంటేనే చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. మనం టూ శారీస్ని తీసుకొని కాంట్రాస్ట్లో లంగా ఓణిలాగా కూడా కుట్టించుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఓ
లేదా ఫ్రాక్స్ లాగా కుట్టించుకోవచ్చు, అంబ్రిలా టప్ టాప్స్ కుట్టించుకోవచ్చు. బ్లౌజ్ కూడా చూడండి చాలా కాంట్రాస్ట్లో బాగుంది. Only four forty nine free shipping.
ఓకేరా.
ఇందులో పింక్, ఆరెంజ్,
పీచిష్ కలర్ ఒకటి ఉందండి,
థిక్ పీచ్ లాగా ఉంది, sea blue, blue,
మంచి baby pink and light tomato pink అండి.
pink.
So
Only four forty nine free shipping అండి.
ఈ కలర్స్ కూడా చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైస్ అండి. మెటీరియల్ ఏంటిదిరా? జార్జెట్ అండి.
ఇది కూడా జార్జ్
ఓకే, ఇది బాగా ఫేమస్ అయిన డిజైన్ కదా
శారీ. అవునండి. ఇప్పుడు మళ్ళీ ఎందుకు రీస్టాక్ చేపించామంటే మ్యారేజ్ సీజన్ వస్తుంది, హల్దీకి.
హల్దీస్కి.
దీన్ని మనము లెహెంగాలా కుట్టించుకొని హల్దీలో కూర్చున్నా కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది.
స్కర్ట్ లాగా వేసేసుకోవచ్చు, పిల్లలకి ఏదైనా కుట్టించవచ్చు, లాంగ్ ఫ్రాక్ చేయొచ్చు, శారీ లాగే వాడచ్చు. ఎంత సూపర్ కలర్ కాంబినేషన్ అండి.
మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో ఇవ్వబట్టి చాలా హైలైట్ అవుతుంది వేర్ చేస్తే కూడా.
ఓకే, చిన్న
Only four forty nine free shipping అండి. ప్రీవియస్ మనం ఫోర్ నైంటీ నైన్కి సేల్ చేసాము. బట్ ఇప్పుడు ఏంటంటే షాప్ ఓపెనింగ్, మళ్ళీ మనకి మన ఛానల్లో వన్ కే సబ్స్క్రైబర్స్ నిన్ననే అయ్యారు.
ఓ
సో దాని ఆఫర్ ప్రకారం మనము ఇప్పుడు ఇంకొకటి బంపర్ ఆఫర్ ఏంటంటే ఏ శారీ అయినా తీసుకోండి, ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది అన్నిటి మీద.
సూపర్, అన్నిటి మీద సూపర్ రా, రీజనబుల్ ప్రైస్ అండ్ మళ్ళీ అగైన్ డిస్కౌంట్. ఇదైతే వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు. ఏదో ఒక హల్దీ దానికి పనికొచ్చిద్దండి, డ్రెస్ లాగా కుట్టించుకోవచ్చు. టూ sarees తీసుకొని mom and daughter dress design చేయించి శారీ లాగా కూడా వాడేసుకోవచ్చు.
ఈ మధ్య క్రేప్ చాలా తక్కువ వస్తున్నాయి.
క్రేప్సా క్రేజ్ ఎక్కువ ఉంది, తక్కువ దొరుకుతున్నాయి.
అసలు స్టాక్ తెప్పించడం కూడా చాలా కష్టమైందండి క్రేప్లో.
ఓకే,
అన్ని వెరైటీస్ మన షాప్లో ఉండాలి, బడ్జెట్లో ఉండాలి.
సో కష్టపడ్డావు తెప్పించడానికి.
చాలా
చాలా బాగుందిరా మెటీరియల్, కానీ ఇప్పుడు బాగా స్టైలిష్గా ఉంటుంది కట్టుకుంటే కూడా.
బ్లౌజ్ కూడా చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి.
ఓకే
ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్టీగా ఉంది.
Okay,
Price only six ninety nine free shipping అండి. క్వాలిటీ ఎంత బాగుంది అంటే ఇంటికి వచ్చాక అంత హ్యాపీగా ఫీల్ అవుతారు.
మళ్ళీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది, షిప్పింగ్ కూడా ఫ్రీ ఉందండి. సూపర్ ఉంది కలర్ డిజైన్ అండ్ వీటిలో చాలా కలర్స్ కూడా ఇచ్చారు. సో క్రేప్ శారీస్కి ఇప్పుడు బాగా క్రేజ్ ఉంది. ఇది డ్రెస్గా చేయించుకున్న సూపర్ ఉంటుందండి.
అన్ని బ్రైట్ కలర్స్, చాలా చాలా బాగుందండి.
స్కర్ట్గా కూడా చేయించుకోవచ్చు రా దీనికి, మంచి టీ షర్ట్ వేసేసుకొని ఇండో వెస్ట్రన్ లుక్ కూడా క్రియేట్ చేసుకోవచ్చు. అండ్ క్రే
ఇంకొక వెరైటీ చూపిస్తాను క్రేప్లోనే.
డిఫరెంట్ ప్రింట్ ఇంకా.
అసలు మార్కెట్లో చాలా కాస్ట్లీ అయిపోయిందండి దొరకడం. నేను స్టాక్ తెప్పించడానికి చాలా కష్టమైంది నాకు, అంత క్రేజీ ఉన్నాయి.
ఓకే, సో ఇది ఒక ప్రింట్ అండి.
అసలు పళ్ళు చూడండి, సూపర్ ఉంది.
ఓకే, పళ్ళు బాగుంది, దాని బ్లౌజ్ కూడా బాగుందిరా.
బ్లౌజ్ కూడా మనకి ఇలా ఇచ్చేసారు. బోర్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది.
హ్యాపీగా దీన్ని స్లీవ్స్కి వే ఇలా యోక్ పార్ట్కి వేసుకొని అది స్లీవ్స్కి వేసేసి ఒక లాంగ్ ఫ్రాక్ లాగా చేసుకున్న సూపర్ లుక్ ఉంటుంది.
చాలా బాగుంది. కలర్స్ కూడా చాలా బ్రైట్ కలర్స్ ఇచ్చేసారు మనకి.
Okay,
Only six ninety nine free shipping.
So ఇవన్నీ కూడా అందులో కలర్స్ అండి. ఓకేనా?
ఇది వచ్చేసి ఇంకో ప్యాటర్న్ అండి. దేనికి దానికే ఉంది. క్రేప్ శారీస్ని ఇష్టపడని వాళ్ళు ఉండరు. అలా స్మూత్గా ఉంటుంది కాబట్టి వెరీ కంఫర్టబుల్గా వేర్ చేయొచ్చు.
ఓకేరా.
బ్లౌజ్ కూడా మనకి ఇట్లా సెల్ఫ్ డిజైన్లా షిబోరి వచ్చేసింది.
ఓకే.
ఓవరాల్ శారీ కూడా మనకి ఇలానే వస్తుంది. Only six ninety nine free shipping అండి.
ఇందు మెటీరియల్ బాగుంది, ఇది కూడా మంచి కలర్స్ ఉన్నాయి, డిజైన్ ప్రింట్ కూడా బాగుందండి. ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఇది మనకి బ్రాసోలోనే కొత్త వెరైటీ అండి.
ఓకే
దీని పళ్ళు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే
యాక్చువల్గా ఇది కూడా రీస్టాక్ చేయించామన్నమాట. మన ఛానల్లో పెట్టినప్పుడే చాలా బాగా హిట్ అయిన కలెక్షన్.
ఓకే ఓకేరా.
పళ్ళు చాలా ఎక్సలెంట్గా వచ్చేసింది.
ఓకే, కాపర్ లాగా, కాపర్ వీవింగ్ లాగా, కానీ ఇదంతా ప్రింట్లోనే బాగా వచ్చిందండి.
ఇది మళ్ళీ చాలా స్ట్రాంగ్ ఇచ్చారండి. తీసుకున్నాక పోతుందని డౌట్ ఉన్న వాళ్ళకి నేను క్లారిటీ ఇస్తున్నాను. గీకినా చాలా, నాకు నేలుంది, గీకినా పోవట్లేదు.
ఓకే
మనకి రివర్స్ ఐరన్ పెట్టుకుంటే ఏ ప్రింట్ అయినా చాలా ఎక్కువ డేస్ వస్తుంది.
ఓకేరా.
శారీ తీసుకున్నాక ఐరన్ చేయించుకోండి, ఎక్కువ డేస్ ఉంటుంది. బ్యాక్ సైడ్ తిప్పి ఐరన్ చేయించాలి.
ఓకే
మనకు ఓవరాల్ శారీ కూడా మొత్తం ఇలానే వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ని ఇచ్చేశారు.
Okay
Only six twenty nine free shipping.
ఓకేరా.
ఇందులో కలర్స్ చూద్దామండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. బ్రాసోలో ఇది న్యూ వెరైటీ. మీకు ఏ శారీ నచ్చినా నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి అండి. Six twenty nine free shipping. ఇప్పుడు సిక్స్ నైంటీ నైన్లో మంచి పార్టీ వేర్ శారీ చూద్దామండి.
ఓకే, కొంచెం ఫ్యాన్సీ లుక్ తోటి.
ఇవి కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అయిపోయాయి. ఈ శారీ అయినా సరే అండి, ఇదే కాదు మీరు ఏ శారీ ఎవరి దగ్గర తీసుకున్న ఫాయిల్ ప్రింట్ ఉన్న శారీస్ని బ్యాక్ సైడ్ తిప్పించి ఐరన్ చేయించుకోండి, మీకు లైఫ్ టైం అన్నది ఎక్కువ ఉంటుంది.
ఓకే, ఇదైతే సింపుల్ ఫ్యాన్సీ లుక్, చాలా స్టైలిష్ లుక్ వస్తుందండి. దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా మనకి ఇలా నెట్టెడ్లో కొంచెం వర్క్ తోటి ఇచ్చారు.
Only six ninety nine free shipping అండి.
యా, ఇలాంటి బ్లౌజ్ మెటీరియల్ తీసుకోవాలనుకున్నా మనకి ఈజీగా టూ ఫిఫ్టీ రూపీస్ అయిపోతుందండి. బట్ శారీ బ్లౌజ్ మనకి ఇక్కడ సూపర్గా వచ్చాయి. ఇందులో కూడా మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. మనం ఫస్ట్ చూసింది మరూనిష్ రెడ్, అండ్ ఇది వచ్చేసి బ్లాక్ కలర్లో ఒకటి వచ్చిందండి. మంచి గ్రీన్ కలర్ ఇంకొకటి వచ్చింది. అండ్ వైన్ షేడ్లో మనకి ఇంకో ఫోర్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ డిజైన్ చూస్తున్నాము. ఇందాక చూసి
నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి డాబీ క్రిస్టల్ అండి.
ఓకే
మంచి బడ్జెట్లో ఇప్పుడున్న సమ్మర్కి వేర్ చేయాలనుకున్న వాళ్ళు మిస్ చేసుకోకుండా పర్చేస్ చేయండి అండి. Price only five twenty nine free shipping.
అంటే కొంచెం కాటన్ లుక్ ఉంటుంది మంచిగా, మరీ స్టిఫ్గా కాదు, మరీ ఇలా కాకుండా ఫాలింగ్ లాగా కాకుండా మనకు ఒక మంచి సమ్మర్ అఫిషియల్ లుక్ వచ్చింది. కలర్స్ సూపర్ ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్లో ఉందండి. అండ్ దీంట్లో వచ్చేసి ఇలాగా గ్రీన్, ఆరెంజ్, సో ఇలా మంచి మంచి కలర్స్ అయితే వచ్చాయి. సింపుల్ లైలాక్ కలర్ కూడా వచ్చిందండి. ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయి. మీకు కావాల్సిన దాన్ని స్క్రీన్ షాట్ చేయండి.
లోనే మరొక ప్యాటర్న్ అండి.
ఓకే,
మనకు ఓవరాల్ శారీ కూడా మొత్తం ఇలానే ఉంటుంది.
ప్రింట్ అండ్ జరీ బార్డర్స్ తోటి.
Only five twenty nine free షిప్పింగ్లో సూపర్ శారీ అండి.
ఓకే
బ్లౌజ్ బ్లౌజ్ని కూడా కాంట్రాస్ట్లో ఇచ్చేసారు. పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది.
ఓకే, పళ్ళు ఒకసారి నీ శారీ వేసుకొని చూపించరా, చాలా బాగుంది కలర్ అండ్ డిజైన్ అండి. ఆఫీస్ వేర్కి భలే ఉంటుందేమో ఇది.
మంచి ఎలిగెంట్ లుక్ ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది fabric first of all.
Okay ఓకేరా. సో ఇలా మంచి జరీ బార్డర్స్ వచ్చేసి చాలా మంచి కలర్ ఆప్షన్స్తో బాగుంది. సమ్మర్ స్టైలిష్ లుక్ ఉందండి. సో ఈ శారీలో కూడా మీకు ఒకసారి శారీ వేయి, సో కలర్స్ చూద్దాము. ఇంకొక డిజైన్ కూడా ఉన్నట్టుంది కదా దీంట్లోనే మెటీరియల్కి.
అవును, మంచి బ్రైట్ కలర్స్ వచ్చేసాయి మనకి. Only five twenty nine free shipping.
ఓకేరా, నెక్స్ట్ డిజైన్ ఏంటమ్మా?
నెక్స్ట్ వచ్చేసి మనము ఫాయిల్ ప్రింట్లో ఇప్పుడు బాగా ఫేమస్ అయ్యాయండి డోలాలో. అందులో ఉన్న new print, price only five ninety nine free shipping అండి.
ఓకే
మనకు ఓవరాల్ శారీ కూడా ఇలానే వస్తుంది. బ్లౌజ్ని మనకి కాంట్రాస్ట్లో ఇచ్చేసారు పింక్ కలర్లో.
ఓకే, బాగుంది. అంటే మంచి పార్టీ లుక్ వస్తుంది కదా.
అవునండి, only five ninety nine free shipping అండి.
ఎంత అన్నావురా ప్రైస్ ఇది? వావ్, అసలు ఒకసారి వేసుకో సంధ్య.
మనకి వీటిలో కూడా ప్రింట్ని బట్టి ప్రైస్ వేరియేషన్స్ ఉంటాయి. ఓల్డ్ స్టాక్ అయితే మనకి రీజనబుల్గా త్రీ నైంటీ నైన్ అలా వస్తుంది. న్యూగా వచ్చిన స్టాక్ ఏంటంటే ప్రైస్ కొంచెం ఎక్కువగా ఉంటుంది.
ఎందుకని?
ఎందుకంటే ప్రింట్ని న్యూగా చేసిన డిజైన్ని బట్టి వాళ్ళు
అంటే ఇంకొంచెం క్వాలిటీ అండి. ఈ అమ్మాయి దగ్గర మాత్రం ఖచ్చితంగా మీరు పెట్టే ప్రతి ఒక్క రూపాయికి you will get the worthful product that I can assure అండి. సో ఈ శారీలో కూడా మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి,
పర్పుల్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఒకటి వచ్చింది.
రెడ్ అండ్ గ్రీన్. మీ టెంపుల్కి వెళ్ళాలనుకున్నారనుకోండి ఇవ వేసుకోవచ్చు, ఏ శారీ తీసుకున్నా వేసుకోవచ్చు, కలర్స్ అలా ఉన్నాయి.
యా, సింపుల్ లుక్ అండి, చాలా బాగుంటాయి. కంఫర్టబుల్గా రీజనబుల్ ప్రైస్లో ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కూడా మనకి వెడ్డింగ్ సీజన్లో లో బడ్జెట్లో మంచి గ్రాండ్ లుక్ శారీ కావాలనుకుంటే ఇలాంటి sarees ఇచ్చేయండి. మీరు రియల్గా తీసుకునే వారికి తను వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారు. నెక్స్ట్ డిజైన్ ఇదేంటి సంధ్య?
ఇది వచ్చేసి మనకి కీర్తి సురేష్ వేసుకున్నాక యాక్టర్ చాలా ఫేమస్ అయినదండి. యాక్చువల్గా ఒరిజినల్ జూట్లో తీసుకోవాలనుకుంటే కొంచెం ఫార్టీ థౌజండ్ అలా ఉంటుంది.
ఓకే,
సో మనకి దాని రిప్లికాగా చేసిన ప్రింట్ seven forty nine free shipping అండి.
లో రేంజ్లో.
టెంపుల్ బోర్డర్ వస్తుంది మనకి.
ఓకే,
పళ్ళుని చాలా హైలైట్గా చేసేసారు ఇలాగా.
వావ్, అంటే మంచి హ్యాండ్లూమ్ లుక్ వచ్చింది కదా.
మంచి హ్యాండ్లూమ్ శారీ ప్లస్ మనకి ఏంటంటే బాగా ట్రెడిషనల్గా కనిపిస్తాం ఇది వేర్ చేసినప్పుడు.
అది కూడా డబుల్ కలర్ బార్డర్స్ అండి, ఒకటి గ్రీన్ ఒకటి మెరూన్ వచ్చింది. ఒకసారి వేసుకొని చూపించు సంధ్య.
చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా వస్తుందిరా?
బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్లో ఇచ్చేస్తారు.
ఓకే.
మనకి చిన్న షైన్ లుక్ కూడా వస్తుందండి వేర్ చేశాక. Only seven forty nine free షిప్పింగ్లో సూపర్ శారీ.
ఓకే, నిజంగా చాలా బాగుంది,
చాలా ట్రెండ్ నడుస్తుంది, చాలా ఎలిగెంట్గా ఉంటుంది.
బాగుంది, డీసెంట్గా ఉందిరా అసలు. అండ్ ఇది
ఇందులో మనకి నెంబర్ ఆఫ్ sarees దొరుకుతాయి.
ఓకే, అంటే సేమ్ కలర్ హిట్ అయింది కాబట్టి ఇంక ఇదే కలర్స్ ఇప్పుడు బాగా
సేమ్ కలర్. ఇంకా దీని మీద వేరే కలర్ కాంబినేషన్స్, వేరే డిజైన్స్ అయితే రాలేదు, ఇంకా ఇలానే.
ఇంకా ఇది ఇంకా మంచి హ్యాండ్లూమ్లో వచ్చే డిజైన్ ఇది.
అవునవును.
ఓకే, బ్లౌజ్ కూడా చూడండి ఇలాగా చాలా బాగుంది. అమ్మాయి వేసుకుంటే కూడా లుక్ మీరు చూసారు ఇందాక, చాలా చాలా బాగుంది. ఒకవైపున రెడ్ కలర్, ఇంకొక వైపున గ్రీన్ కలర్ బోర్డర్ వచ్చింది. చాలా మంచి సమ్మర్ స్పెషల్ డ్రెస్ శారీ లాగా వాడేయచ్చు. ఓకే.
మనము డోలాలో చూస్తున్నామండి super sari. Seven forty nine free షిప్పింగ్లోనే ఉంటుంది. ఓవరాల్ శారీ కూడా మనకి ఇలా వస్తుంది. పళ్ళు అయితే చాలా ఎక్సలెంట్గా ఇచ్చారండి, పళ్ళు పార్ట్.
ఓకే.
ఓవరాల్ శారీ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా.
ఓకే
బ్లౌజ్ చూసుకుంటే ఇలా వచ్చింది.
ఓకే కొంచెం డిఫరెంట్ ప్రింట్, కొంచెం యంగ్స్టర్స్కి స్టైలిష్గా.
పేస్టల్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి, బాగా ఆర్భాటం లేకుండా సింపుల్గా ఉండాలంటే ఇలా ఇలా తీసుకోవచ్చు.
ఓకేరా, నెక్స్ట్ ఇంకొక design,
next అందులోనే ఇంకొక డిజైన్ అండి.
same material with different print అండి.
చాలా స్మూత్గా ఉందండి ఫ్యాబ్రిక్. ఇంతకు ముందు వచ్చిన డోలాలో దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. పళ్ళు,
ఓకే, బ్లౌజ్ అండి.
బ్లౌజ్ చాలా బాగుంది.
ఓకే,
హ్యాండ్ స్టిచ్చింగ్ కూడా మనకి బోర్డర్స్ మీద బట్టి చాలా ఎలిగెంట్గా ఉంటుంది.
తను అన్నట్టు టెంపుల్స్కి అలా వెళ్ళడానికి కానీ రెగ్యులర్ ఆఫీస్ వేర్కి కూడా బాగుంటుంది ఇది. ఇందులో మనకి త్రీ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇదే మెటీరియల్లో ఇంకొక print.
Same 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 same
Okay, same fabric అండి, సేమ్ ఇది, బట్ ప్రింట్ ఒక్కటి కొంచెం మారింది, మీరు చూడొచ్చు. సో ఈ మెటీరియల్ కావాలి అనుకునే వారికి ఇలాంటి మంచి మంచి ప్రింట్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి రీజనబుల్ బడ్జెట్ ఫ్రెండ్లీలో. శారీ అంతా ఇదే విధంగా వచ్చి మనకి పళ్ళు వస్తుంది. సో శారీ అండ్ పళ్ళు ఇలా వచ్చింది, గ్రాండ్గా ఉంది. ఇది కూడా అంతే, మనకి గిఫ్టింగ్ పర్పస్ మంచి చాయిస్ అండి. ఎంత బ్యూటిఫుల్ అండ్ డిఫరెంట్ కలర్స్ వచ్చాయి దీంట్లో నాలుగు కూడా ఈ ప్రింట్లో. ఓకే, నెక్స్ట్ ఇవేంటివి సంధ్య?
ప్యూర్ నారాయణపేటలో అండి. నారాయణపేట మనకి చాలా ఫేమస్ అయింది.
అవును,
సో దాన్ని ఇంకొంచెం ఎలిగెంట్గా చేయడానికి ఇలా డిజైన్తో తీసుకొచ్చారు. మొత్తం వీవింగ్ వచ్చేస్తుంది మనకి శారీ మొత్తం ఇలా వీవ్ వచ్చేస్తుంది. కింద కూడా మనకి బోర్డర్ని ఇలాగా పెయింట్తో హైలైట్ చేసేసారు.
ఓకే, బార్డర్లో ఇచ్చారు.
చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ అయితే ఎంత స్మూత్గా ఉందో. పళ్ళుని చూడండి.
ఓకే,
నేను ఈ శారీని ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. రియల్లీ చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు.
సో అంటే ఈ ఈ చీర స్పెషాలిటీ ఏంటంటే నారాయణపేట అంటే మనకి ఇక్కడంతా ప్లెయిన్ రావడమో లేకపోతే ఈ ప్రింట్ ఆల్ ఓవర్ శారీ రావడమో ఉండేది. బట్ ఈ విధంగా మనకి లైన్స్ లాగా ఒక వీవింగ్ ఇచ్చి ఇక్కడ బార్డర్లో ప్రింట్ తోటి హైలైట్ చేశారు. యాక్చువల్లీ గ్రాండ్ లుక్ ఉందండి టెంపుల్స్కి దానికి వేసుకెళ్ళడానికి. ఇప్పుడు వస్తున్న ట్రెండీ అప్డేట్స్లో ఒక మంచి డిజైన్ అని చెప్పొచ్చు. దీని ప్రైస్ రా
Eight ninety nine free shipping అండి, డిస్కౌంట్ కూడా.
eight ninety nine, మళ్ళీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. The best price అని చెప్పాలి. పిల్లలకి ఏదైనా లెహంగా స్టిచ్ చేయడానికి కూడా మీరు తీసుకోవచ్చు.
రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి మనకి శారీలో
ఓకే, సో వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది కూడా మామ్ అండ్ డాటర్ డ్రెస్కి మామ్ శారీ లాగా, డాటర్ ఏదైనా లెహంగాస్ లాగా స్టిచ్ చేయించుకున్నా చాలా బాగుంటుంది. సో వీటిలో మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా దొరుకుతుంది తన దగ్గర.
దొరుకుతుందండి. మరొక బ్యూటిఫుల్ శారీ.
ఓకే,
దీనికి మేము love dub heart beat sari అని పెట్టాము.
లవ్ డబ్ హార్ట్ బీటా, ఎందుకంటే ఇక్కడ ఇలా ఉన్నాయన్న ప్రింట్. Okay, nice.
మనకి ఓవరాల్ శారీ కూడా ఇలా కలర్స్ వచ్చేసి ఉంటుంది.
ఓకే
మనకి బోర్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ని కూడా అదే కలర్లో ఇచ్చారు.
ఓకే,
ఇలా ఉంటుంది.
బ్లౌజ్ మనకి మంచి పర్పుల్లో ఇచ్చారండి. పళ్ళు పాటు కూడా ఉంది.
Price only eight ninety nine free shipping అండి.
Okay, eight ninety nine minus five percent discount and free shipping ఉంది.
Old Alwal Bhupathirao Nagar more opposite లేన్లో ఉంటుందండి మన షాపు.
Old Alwal. ఓకే
ఈజీగా మనకి location ఈజీగా ఫైండ్ అవుట్ అవుతుంది. ఎవరికైనా కన్ఫ్యూజన్ ఉన్నా మేము గైడ్ చేస్తాము.
ఓకే, శారీ ఇలా వస్తుందిరా వేసుకుంటే. సింపుల్ నీట్ డీసెంట్ లుక్ ఉంది.
కలర్స్ కూడా చాలా ఎలిగెంట్ కలర్స్ అండి, బ్రైట్ కలర్స్ ఇచ్చేసారు.
ఓకే,
ఏ శారీకి ఆ శారీయే చాలా బాగుంది.
అవును.
Only eight ninety nine free shipping.
Okay, simple decent లుక్తో వచ్చింది. నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
నెక్స్ట్ ఎయిట్ నైంటీ నైన్లోనే మనకి డోలాలో వస్తుందండి.
ఓకే,
డిజిటల్ ప్రింట్ ఉంటుంది శారీ. మనకి వీవింగ్ అనేది చాలా బ్రైట్గా చేసేసారండి. వీవింగ్ చూస్తే చాలా బాగుంది.
బార్డర్కి. సో ఇక్కడ కింద మీరు బార్డర్స్ చూస్తే ఇలా మంచి క్లాసీ లుక్ ఉంది. ఒక టూ థౌజండ్ శారీలా కనిపిస్తుందండి. ఈ ప్రింట్ అది బాగుంది.
మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే, సో శారీ
శారీ మొత్తం మనకి డిజిటల్ ప్రింటే వస్తుందండి ఇలాగా. బోర్డర్ని కూడా చాలా హైలైట్ చేశారు మనకి పళ్ళు పార్ట్
అవును. ఓకే, పై వైపున చిన్న బార్డర్ ఇచ్చి కింద వైపున పెద్ద బార్డర్ ఇచ్చి మంచి డిజైన్స్ తీసుకున్నారు దీంట్లో.
and bright colour.
Okay, yeah, ఈ ఇందులో వచ్చిన నాలుగు కూడా మంచి బ్రైట్ కలర్సే. ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాం సంధ్య.
నెక్స్ట్ వచ్చేసి మనం థౌజండ్ నైంటీ నైన్లో చూస్తున్నామండి. మంచి అసలు ఈ శారీ అయితే పట్టుకుంటే వెరీ వెరీ స్మూత్ క్లాత్. ఎవరికైనా గిఫ్ట్ చేయాలనుకున్నా మనకైనా సరే చాలా స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది.
సెల్ఫ్ గిఫ్ట్.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
ఓకేరా. సో ఇందులో క్వాంటిటీ దొరికిద్ది మీకు.
క్వాంటిటీ దొరుకుతుంది. టూ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే, బ్లౌజ్ ఎలా వచ్చిందిరా?
పళ్ళు బ్లౌజ్ మనకి ప్లెయిన్లో ఉందండి.
ఓకే, సారీ ఎంత?
ఇప్పుడు అన్ని డిజైన్గానే వస్తున్నాయి. ప్లెయిన్లో చాలా రేర్గా ఉంటుంది. సో శారీ అంతా మనకి మొత్తం వీవింగ్ ఇచ్చేసి బ్లౌజ్ని సింపుల్గా ఇచ్చేసారు ప్లెయిన్లో.
విత్ ఓకే, సో శారీ వేసుకుంటే మనకి ఒక మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. వెడ్డింగ్స్కి అలా గెస్ట్గా వెళ్ళడానికి కూడా బాగుంటుంది. కలర్ కూడా బాగుంది ఎప్పటికీ. సో ఇంకొక
టూ కలర్స్ ఉన్నాయి. Only thousand ninety nine free shipping.
ఓకేరా.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఫస్ట్లో రిలీజ్ అయినప్పుడు దీని price two thousand four hundred above ఉండే అండి. సిల్వర్లో మనకి వివింగ్కి ఈ sarees వచ్చినప్పుడు.
Okay
ఇప్పుడు మన దగ్గర only thousand forty nine free shipping.
okay
మీరు ఆన్లైన్లో ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు.
okay
ఈ sarees ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్ ఇప్పటికీ కూడా ఉంది.
ఓకే
బట్ మనం ఇస్తున్నాం బడ్జెట్ ఫ్రెండ్లీలో. మనకి బ్లౌజ్ కూడా వచ్చేసి ఇలా వస్తుంది. కాంట్రాస్ట్లో చాలా బాగుంటుంది పళ్ళు. And overall sari కూడా మనకి మొత్తం ఇలానే ఉంటుంది.
okay
దీంట్లో ఉన్న టూ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
వేసుకోస్తుంది ఒకసారి. సో శారీ వేసుకుంటే లుక్ ఎలా వచ్చేది అనేది మీరు ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చండి.
క్లాత్ చాలా స్మూత్ ఉందండి.
పిల్లలకి ఏదైనా లెహంగాస్ అలా స్టిచ్ చేసినా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. సూపర్ కలర్స్ ఉన్నాయి దీంట్లో. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి రాణి పింక్ షేడ్ అండి, లైలాక్ షేడ్.
అండ్ ఇప్పుడు ఎవర్ గ్రీన్ పర్పుల్ అయిపోయింది.
ఆహా, సో దీంట్లో ఈ త్రీ ఫోర్ కలర్స్ వచ్చాయి. వచ్చేసి ఇది మెటీరియల్ ఏమొస్తుంది?
ఇది ఎమరాల్డ్ సిల్క్ అండి. Very rich and elegant look వస్తుంది.
ఓకే,
అంటే లైట్ కలర్స్ హడావిడి లేకుండా సింపుల్గా ఉండాలి అని వేర్ చేస్తారు కదా, సో వాళ్ళు మటుకు మిస్ చేసుకోకుండా తీసుకోవచ్చు.
ఓకే.
చాలా బాగుంటుంది పళ్ళు. పళ్ళుకి టాజల్స్ ఇచ్చేసారు.
శారీ అంతా ఇలాగే వచ్చి బ్లౌజ్ అండి. అంటే ఫ్యాబ్రిక్ కూడా కొంచెం మంచి కాటన్ లాగా థిక్గా అట్లా బాగుంది మెటీరియల్.
ఎమరాల్డ్ ఎమరాల్డ్ అంటారు ఈ ఫ్యాబ్రిక్ని. చాలా బాగుంటుంది.
ఓకే,
హ్యాండ్ స్టిచ్చింగ్ కూడా బోర్డర్ ఇచ్చేసారు. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి.
ప్రైస్ రా?
Thousand ninety nine free shipping.
చాలా బ్యూటిఫుల్ కలర్స్ అయితే వచ్చాయండి నాలుగు కూడా. ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
మనకి ఇది వచ్చేసి కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీ అండి. కంప్లీట్గా హ్యాండ్లూమ్లో వచ్చేసి మనకి ఓవరాల్ శారీ కూడా మొత్తం ఇలానే ప్లెయిన్లో వచ్చేస్తుంది.
ఓకే
కాంట్రాస్ట్ బోర్డర్ని ఇచ్చేస్తారు.
ఓకే,
పళ్ళు పార్ట్. అసలు ఈ sarees వెరీ రిచ్ లుక్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. Only sixteen ninety nine free shipping. Handloom sarees అంటేనే మనకి చాలా హైలీ కాస్ట్లీ ఉంటుంది. అండ్ నేత బాగుంటుందండి.
ఓకేనా.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో ఇచ్చేసారు.
సో వీటిలో అయితే మంచి కలర్ ఆప్షన్స్ వచ్చాయండి. ఇలా వీటిలో కలర్స్ ఉన్నాయి, మీకు ఏ కలర్ కావాలో దాన్ని పిక్ చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తున్నాము.
నెక్స్ట్ వచ్చేసి ఇది పోచంపల్లి డిజైన్ అండి. ఇవి కూడా చాలా బాగుంటుందండి. అన్నీ కూడా ఇవన్నీ ఏమంటారంటే హ్యాండ్లూమ్ శారీసే.
ఇవి వేర్ చేసినప్పుడు ఇంక ఇది ప్యూర్ పట్టులాగా కనిపిస్తుంది. ఇదంతా థ్రెడ్ వీవింగ్ వచ్చిందండి. బార్డర్కి మాత్రం జరీ వీవింగ్స్ ఇచ్చారు. పళ్ళు ఓకే
ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. Only eleven ninety nine free shipping అండి.
okay eleven ninety nine.
Blouse
ఇది ఒకసారి వేసుకో సంధ్య. సో దీంట్లో కూడా బ్యూటిఫుల్ త్రీ కలర్స్ ఉన్నాయి.
రిచ్ లుక్ కావాలన్నా లేదు సాఫ్ట్నెస్, మీరు ఎంతసేపు వేర్ చేసినా కూడా కంఫర్ట్గా ఉంటున్నాయి ఫ్యాబ్రిక్స్ అన్నీ.
ఓకేనా. సో ఇందులో మనకి ఇలాంటి ఒక మంచి బ్రైట్ రెడ్ కలర్ ఒకటి ఉంది.
ఇలా వస్తుంది.
ఇది వచ్చేసి కొంచెం purple and green colour combination ఇలా.
Only eleven ninety nine free shipping.
Okay, వచ్చేసి ఇలా మనకి ఎంత క్వాంటిటీ అయినా దొరుకుతుంది. ఒక మంచి టాప్ సెల్లింగ్ డిజైన్ ఇది. మెటీరియల్ ఏమొస్తుంది సంధ్య?
ఇది వచ్చేసి మనకి జార్జెట్లో వస్తుందండి. జార్జెట్లోనే మనకి complete handloom sari, Venkatagiri checks అని కూడా చెప్తాం, సారీ మంగళగిరి చెక్స్ అని చెప్తున్నారు.
ఓకే
ఇప్పుడు దాని ప్రైస్ వచ్చేసి మనకి బయట టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ కంపల్సరీగా ఉంది. మంగళగిరి చెక్స్ అంటే అలా కాస్ట్లీగానే వస్తుంది.
ఓకే
మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, కొంచెం రోలింగ్ చేసినట్టుగా ఉంటుంది పళ్ళు దగ్గర. బ్లౌజ్ని కాంట్రాస్ట్లో ఇచ్చేసారండి ఇలాగా.
okay
Price only fifteen ninety nine free shipping అండి.
only fifteen ninety nine. మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా దొరుకుద్దండి. మంచి ట్రెండింగ్ కలర్ ఇది.
ఇలా ఉంది. ట్రెండింగ్ కలర్ అండ్ అంటే ఫ్యాబ్రిక్ గురించి ఐడియా ఉన్న వాళ్ళు కానీ, మనకి డిజైన్ గురించి ఐడియా ఉన్న వాళ్ళకి కానీ బాగా తెలుస్తుందండి, చాలా రీజనబుల్గా ఉందని.
ఓకే ఓకే నెక్స్ట్ ఇవేంటి సంధ్య బాక్స్లో వచ్చాయి?
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి వెంకటగిరి పట్టు అండి. ఓన్లీ ఫిఫ్టీన్ నైంటీ నైన్ అండి.
విత్
జస్ట్ మన మార్జిన్ ఏం లేదు, జస్ట్ ఏంటంటే ఇలాంటి డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉన్న ఫ్యాబ్రిక్స్. మళ్ళీ
మెత్తగా ఉంది. అంటే మార్కెట్లో దొరికే ఈ రేంజ్ శారీ లాగా కాదు ఇది, ఇంకొంచెం బయట ఒక టూ థౌజండ్ టూ హండ్రెడ్ అలా ఉండొచ్చేమో మేబీ. చాలా రీజనబుల్, లక్కీ.
అండ్ బోర్డర్ని కూడా చాలా నీట్గా వీవ్ చేశారండి, హడావిడిగా కాకుండా చాలా నీట్గా ఉంది.
సో శారీ అంతా మనకి ఈ లుక్తో వస్తుందండి. సో దీనికి చక్కగా బ్లౌజ్ స్టిచ్ చేయించేసుకోవచ్చు. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. మంచి మంచి కలర్ ఆప్షన్స్. బాక్స్ కూడా ఫ్రీనా సంధ్య?
బాక్స్ కూడా ఫ్రీ అండి.
ఓకే,
అసలు కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
బ్లౌజ్ వచ్చేసి మనకి పళ్ళు ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ బ్లౌజ్ ఇచ్చారు. సో ఇంకా ఇందులో తన దగ్గర ఇప్పుడు అవైలబుల్గా ఉన్న కలర్స్ మీకు ఇక్కడ ఓపెన్ చేసి పెడుతున్నారండి. ఈ విధంగా నీట్గా బాక్స్లో వస్తుంది ఐటమ్ అనేది. ఇది మనకి yellow and blue colour combination. Sari అంతా ఎల్లో, పళ్ళు వచ్చేసి బ్లూ కలర్ అండి.
ఇదైతే నాకు మా మదర్ని గుర్తు చేసే కలర్ అండి, ఎవర్ గ్రీన్ కలర్ అది.
<laughs> గ్రీన్ అండ్ పింక్.
అసలు
శారీ అంతా గ్రీన్ వచ్చింది. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉందండి.
ప్రతి ఒక్క ఇంట్లో ఉండే కలర్ అది.
యా, సో ఇదైతే కొంచెం స్టైలిష్ లుక్ వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి.
ఇలా ఉంటుంది.
బార్డర్ ఇలా వచ్చేసింది.
ఓన్లీ
అండ్ సో ఫైనల్గా మనం చూడబోతున్నది ఈ శారీ.
ఈరోజు వీడియోని దీంతో ఎండప్ చేస్తున్నామండి. ఇది ప్యూర్ ఇప్పుడు షినాన్ అన్న చాలా ఫేమస్ అయిన ఫ్యాబ్రిక్, మనకి జార్జెట్లోనే వచ్చేస్తుంది.
ఓకే
ఓవరాల్ శారీ కూడా మనకి మొత్తం ఇలానే ఉంటుంది.
ఓకే
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, single colour matching.
and sari అంతా ఇలా వచ్చి బ్లౌజ్ మనకి ఈ విధంగా వచ్చారు మంచి చినాన్లో. ఈ బ్లౌజ్ మనకి మల్టీపర్పస్ వాడేసుకోవచ్చు చక్కగా. so
Only two four double nine అండి. ఫ్యాబ్రిక్ ప్యూరిటీ ఉంటుంది అండ్ మనకి సింగిల్ కలర్లో ఎన్ని కావాలన్నా మన దగ్గర క్వాంటిటీ దొరుకుతుంది.
ఓకే సార్ వేసుకోవా సంధ్య? సో ఈ కలర్ చాలా బాగుంటుంది, ఇప్పుడు బాగా ట్రెండింగ్ కలర్ అండి. ఇంకా ఈ కలర్ తీసుకోలేదు అనుకుంటే మంచి ఆప్షన్. మెటీరియల్ బాగుంది, డిజైన్ కూడా బాగుంది. యా, సూపర్ ఉంది.
చాలా ట్రెండ్ అవుతుందండి.
ఓకేరా. So So shop యొక్క అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, విజిట్ చేసి కూడా కొనుక్కోవచ్చు.
Only two four double nine.
Thank you for watching. Happy shopping.